అన్న Devil చూసినాకైతే నేను మత్తిపోయిన లోపల పోయి బయటకు వచ్చినాక అరే ఇట్లాంటి సినిమాలు కూడా ఉంటాయి అన్నట్లు అనిపించింది. నిజంగా అంటే చాలా సూపర్ సినిమా నా ఫైట్లు కానీ ఆ సీన్స్ కానీ నిజంగా ఒక సింహాన్ని చూసినట్లు అనిపించింది అన్న. నందమూరి అందగాడు కళ్యాణ్ రామ్ హీరో గారు నిజంగా అంటే సినిమా సూపర్ హిట్. మొన్ననే రీసెంట్గా బింబిసారతో తోపు ఇట్టు కొట్టేసి ఈసారి డెవిల్తో హైలైట్ హిట్ అని నాకైతే అనిపించింది. ఈ మంత్ డిసెంబర్ అయితే అయిపోతుంది. ఈ ఫైనల్ 2023 ఇయర్లో ఇది ఒక best moment, best movie. Final end అయిపోయే ముందర చాలా మంచి సినిమా అయితే ఇచ్చినట్లు అనిపించింది. నిజంగా అంటే చాలా సూపర్ ఉంది అన్న ఆ ఫైట్లు కానీ. ఇంకొకటి ఒక డైలాగ్ ఉందన్న సినిమాలో, సముద్రానికి ఆనకట్ట వేయడం ఎంత కష్టమో, సముద్రానికి ఆనకట్ట వేయడం ఎంత కష్టమో త్రివర్ణకి అడ్డుకట్ట వేయడం అంతే కష్టం. అతను దిగితే దూసుకెళ్లాల్సిందే, ఎవడైనా అర్థం అవ్వాల్సిందే అనేది నిజంగా ఒక దేశం గురించి పెట్టి ఒక లవ్ సీన్స్ పెట్టి మన ఆమె హీరోయిన్ సంయుక్త హీరోయిన్ ఉంది. నిజంగా అంటే ఆమె కూడా ఆమె పాత్రకి చాలా న్యాయం చేసింది. పాటలు, సాంగ్స్, స్టోరీ చాలా సూపర్ ఉంది. నిజంగా అంటే చాలా చాలా బాగా అనిపించింది. సినిమా చూస్తున్నంతసేపు అరే ఆయన తలకే అయిపోయింది అన్న మూమెంట్ అనిపించింది. సినిమాలో ఎక్కడ కూడా చిన్న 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 కూడా మనకి మైనస్ అనేది దొరకదు. ప్రతి మూమెంట్, ప్రతిదీ ప్రతిదీ ప్రతి ఫ్రేమ్లో చాలా చాలా బాగా అనిపించింది అన్న సినిమా చాలా చాలా బాగుంది. ఇట్లాంటి హిట్ సినిమాలు అన్నకి చాలా రావాలని. నాకు ఇంకొక హైలైట్ మూమెంట్ ఏంటంటే దీంట్లోనే పెడతా అన్నకి I love you అన్న అంట. పక్కన కూర్చున్న తర్వాత బయటకు వచ్చేటప్పుడు లవ్ you అన్న అంటే లవ్ you అని ఇట్లా చేయిపేసాను. నిజంగా అన్న మీరు అంత పెద్ద వాళ్ళ ఉన్నా చిన్న నాలాంటి నార్మల్ పర్సన్లకు కూడా నిజంగా ఒక ఫ్యాన్గా మీరు అట్లా చెప్పడం నిజంగా లవ్ you అన్న, చాలా బాగా అనిపించింది. Thank you అన్న, thank you. Me cinema ఇట్టు కొట్టి ఇట్లాంటి సినిమాలు ఇంకా ఎన్నో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అన్న.